నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే ఇక్కడ వచ్చిన సోషల్ మీడియా వారికి అందరికీ నా ధన్యవాదములు. మొన్నటి దినం ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక వ్యక్తి నా గురించి మాట్లాడుతూ, "ఒరే స్వామి, నువ్వు ఎమ్మెల్యే గురించి మాట్లాడే స్థాయి నీది" అన్నాడు. కరెక్టే, ప్రామిస్తో నాది ఎమ్మెల్యే గురించి మాట్లాడే స్థాయి అయితే అంత వయసు నాకు లేదు, అంత స్థాయి నాది కాదు. కానీ ఒక విషయం అయితే చెప్తాను, ఆ ఎమ్మెల్యే విషయం గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, నువ్వు హాస్పిటల్కి పోయినావని చెప్పినావు. హాస్పిటల్కి పోయినప్పుడు నువ్వు వీడియో చేయడము మర్చిపోయినట్టుండవు. వీడియో చూసినావంటే ఫస్ట్ మా ఎమ్మెల్యే గురించి ఎవరు మాట్లాడారని తెలుస్తుంది. మా ఎమ్మెల్యే మీరు అర్ధ రౌండ్లో వెళ్ళిపోయినారని చెప్పినందుకు గతంలో జరిగింది నేను చెప్పినా, మళ్ళీ దానికి నువ్వేం చెప్పినావంటే నాలుగో రౌండ్లో వెళ్ళిపోయింది నిజమా కాదా అంటే, నాలుగో రౌండ్ కాదు, ఐదో రౌండ్లో బయట పోయినాము. అది కూడా చెప్తాను. బయట ఎందుకు పోయినామంటే కుప్పం కాన్స్టిట్యున్సీలో బూత్ ఏజెంట్లుగా ఉన్న, ఏజెంట్లుగా ఉన్న కౌంటింగ్ ఏజెంట్లంతా బయట తరిమేస్తారని తెలిస్తే వాళ్ళకి మేము పరిగెత్తి పైకి పోయి వాళ్ళతో రిటర్నింగ్ ఆఫీసర్తో గొడవ పెట్టుకొని వాళ్ళ లోపల వదిలేసి మళ్ళీ వచ్చినాం. 17వ రౌండ్ వరకు మేము ఉన్నామా లేదా అనేది నువ్వు ఆ రోజు సీసీ కెమెరాలో చూపించేస్తే నేను జీవితంలో రాజకీయమే మాట్లాడను. ఒకటి. రెండోది, 2009లో మా రాజశేఖర రెడ్డి వేవ్ ఉన్నప్పుడే అమరన్న 19,000తో గెలిచినా అని చెప్పినా మంచిది. ఆ తాత ముత్తాతల కాలం పక్కలో పెడితే ఈ ఎలక్షన్ ముందు, ముందు ఎలక్షన్ లెక్కేద్దాం. మేము సింగిల్గా పోటీ చేసినాం. 33,000 ఓట్ల మెజారిటీతో, 33,000 ఓట్ల మెజారిటీతో గెలిచాం. ఇంకా ఏడు ఈవీఎం లెక్కించాల్సి ఉన్నాయి. బహుశా అది కూడా మంచి మెజారిటీ వచ్చే బూత్లే, ఒక 40,000 దాకా వచ్చే ఛాన్స్ ఉండింది. 33,000కి మేము ఇంకంతా బయలుదేరాల్సి వచ్చేసినాము. మరియు మీరు ఇప్పుడు కూటమితో ఉండి మీ మెజారిటీ ఎందుకు 20,000 పడిపోయిందో మీకు అర్థమవుతుందా? అంటే అప్పుడు మీరు చెప్పేది జనసేన వాళ్ళు మీకు ఓట్లు వేయలేదనా, బీజేపీ వాళ్ళు మీకు ఓట్లు వేయలేదనా, వాళ్ళు వేయకుండా మీరు గెలిచారని చెప్తున్నారా? అది ఇంకా జనసేన వాళ్ళు, ఆ బీజేపీ వాళ్ళు తెలుసుకోవాలా. మళ్ళీ నిన్న అదే నాయకుడు ఏమంటున్నాడంటే, త్వరలో వైసీపీ నాయకులంతా శ్రీకృష్ణుని జన్మస్థలం చేరుకునే రోజు దగ్గర పడినాయంటే, అంటే ఏమంటే మమ్మల్ని అంతా ఇంక జైలుకి పంపిస్తానని బెదిరిస్తాన్నాడు. అవునులే, అది నీకు అలవాటే. ఎందుకంటే గతంలో నీ వార్డులో ఎలక్షన్ జరిగినప్పుడు కొట్టించినావు అధికారులు నన్ను. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాలెం పర్యటన వచ్చినప్పుడు అప్పుడు నన్ను కొట్టించినారు. అంటే ఎవరైతే ఎక్కువగా మాట్లాడతారో నన్ను కొట్టిస్తాము, జన్మస్థలానికి, శ్రీకృష్ణ జన్మస్థలానికి బెదిరిస్తున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలా రాజకీయం యాడికి పోతుంది అంటే, ఒక ప్రశ్నిస్తే మళ్ళీ జైలుకి వేపిస్తామని ఇండైరెక్ట్గా మా వైసీపీ నాయకులను అయితేనేమి కార్యకర్తలను అయితే బెదిరిస్తున్నారు. నీ బుడ్డా బెదిరింపులకి ఎవడు భయపడము. కావాలంటే ఇంకా రెండు దెబ్బలు తినేసి కావాలంటే మళ్ళీ ప్రెస్ మీట్ పెడతామే కానీ ఆపము.
దీనికి ఎవరు బెదరరు. సబ్జెక్ట్ మాట్లాడినారు మా వాళ్ళు, మా నాయకులు కానీ మా కౌన్సిలర్స్ కానీ ఏమడిగినా సబ్జెక్ట్ మాట్లాడినారు. సబ్జెక్ట్ మీరు ఏమి ఇవ్వాలి కౌంటర్ అంటే సబ్జెక్టే ఇవ్వాల. వ్యక్తిగత కారణాలు అంటే వ్యక్తిగత అయితే మీకు నాలుగింతలు మా దగ్గర ఉన్నాయి. వ్యక్తిగత దూషణలకు మేము పోలేదు. మీరు మళ్ళీ వ్యక్తిగతంగా వస్తే మళ్ళీ మేము వ్యక్తిగతంగా మేము కూడా స్టార్ట్ చేస్తాం. దానివల్ల ఎంతైనా కానీ దాన్ని మేము తగ్గేదే లేదు. మా టౌన్ కన్వీనర్ గారు ఇసుక గురించి మాట్లాడినారు. ఈ నిజం ఆయన ఏం బట్ట కాల్చి మగాని ముందు వేసి వీళ్ళు వెళ్ళిపోయేది వీళ్ళ పాటికి. మనం ఏం చేయాలి, అది రుద్దుకొనేసి మనం నల్లగా చేసుకుని మనం కడుక్కోవాలా. దానికోసం ఆయన ఏం చేశా, ఎవరు చేయని పని ఆయన గుళ్ళోకి వచ్చి స్నానం చేసి కర్పూరం అంటించి ఇదే పత్రికా విలేకరుల ముందర సత్యం చేశారు. మీరేం చేయాలా, ఆయన చేసిన తప్పు సత్యమైతే మీరు పోవాలా. ఎవరైతే ఈ ఆరోపణ చేసినారో అతను పోయి స్నానం చేసి కర్పూరం అంటిపెట్టి ఏం చెప్పాలంటే, లేదు ఆయన చేసిన తప్పు సత్యము, నేను చెప్పింది నిజమంటే తప్పు చేసింటే మా కన్వీనర్కి ఆ దేవుడు శిక్షించని, లేదా నిన్ను ఆ దేవుడు శిక్షిస్తాడని తెలియజేస్తానని మీలాగా సబ్జెక్ట్ లేకుండా మాట్లాడము. ఇంకోటి, మా ఎక్స్ చైర్పర్సన్ వాళ్ళ భర్త వాటి గురించి ఏదో చెప్తున్నారు, అది కూడా మాట్లాడతాం. ఆ రోజు నేను అడిగిన పాయింట్ ఏమి, అది సబ్జెక్టే. ఏమడిగినా అన్నా ఆడున్న వైన్ షాపులు ఉండాలా లేదా అని నేను అడగలా. వైన్ షాప్ టైమింగ్స్ ఏమి, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, అంటే మందు ఎన్ని గంటలకి షాప్ తెరుస్తారు, ఎన్ని గంటలకు మూస్తారు అని అడిగిన. మీరేం చెప్పాలా, ఇన్ని గంటలకు తెరుస్తాం, ఇన్ని గంటలకు మూసేస్తామా అని చెప్పాలా. మళ్ళీ ఏమైనా దొరుకుతుందా అని అడిగిన. దొరుకుతుందంటే దొరుకుతుంది అని చెప్పండి, దొరకలేదు దొరకలేదని చెప్పాయండి. అంతేగాని ఆ పాయింట్ ఎత్తల. వాళ్ళ వార్డులోనే లాటరీ టికెట్ల వల్ల ఎంతోమంది నాశనం అయిపోతున్నారు, దాని మీద చర్యలు ఏమైనా తీసుకున్నారా, దాన్ని మీరే చేస్తారని చెప్పినాడు. మీరు చెప్పండి, లాటరీ టికెట్లు అమ్ముతామంటే అమ్ముతామని చెప్పేయండి, అమ్మిపిస్తామంటే అవును మేము అమ్మిపిస్తామని చెప్పండి, లేదు లాటరీ టికెట్లు అమ్మిపిలేదంటే అమ్మిపిలేదని చెప్పండి. అవి వదిలేసి ఈ సబ్జెక్ట్ లేకుండా నువ్వు ఆ ఇంట్లో అనేది, ఆయన ఇంట్లో అనేది, నువ్వు పిల్లోడా అనేది, ఆయనకి రెండేళ్ళు పోతే వాళ్ళ కొడుకు పెండ్లి వేరే చేయాల, శ్యామన్న కొడుకు ఇంక పెండ్లి వేరే చేయాల. ఆయన పిల్లోడు లేదు ఓ రోజు ఓ రోజు ఇంకో రోజు మూడు మా ఏదో గలీజ్ పట్టిపోయింది ప్రెస్ మీటే. ఏదన్నా ప్రెస్ మీట్ ఇస్తే ఈ పలమనేరు జనాలంతా చూస్తా ఉంటే సబ్జెక్ట్ సబ్జెక్ట్ పోతా అంటే బా ఇది బాగుంది చూడాలనుకున్నా, గలీజ్గా పోయిందంటే వాళ్ళకు కూడా మన మీద విరక్తి పుట్టిపోతుంది. దయచేసి మీరేమన్నా ఉంటే సబ్జెక్ట్ మాట్లాడండి. సబ్జెక్ట్ ఇస్తే మేము సబ్జెక్టే ఇస్తాం. మీరు సబ్జెక్ట్ ఇవ్వకపోతే మీరు ఇంక పర్సనల్ లైఫ్ పోతే ఇంకా మేము ఓపిక పడతాం, మీరు ఇంక బెదిరిస్తారు. అంటే మళ్ళీ మీ పర్సనల్ లైఫ్ ఉందని తెలుసు, మీ తప్పులు ఉన్నాయని తెలుసు, మీ తప్పులు టౌన్లో ఏమేమి జరిగినా అన్నీ మాకు తెలుసు. ఇది ఆడ వీళ్ళు చెప్తారు అనేసి ముందుగానే మీరంతా శ్రీకృష్ణ జన్మస్థలానికి పోతారంటే మిమ్మల్ని అంతా ఇక జైలుకి పంపిస్తామనే మాటని చెప్పకనే చెప్తాను. దీనికి ఎవడు భయపడ్డు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉండేది దేనికైనా మేము సిద్ధమే, మా పార్టీ సిద్ధం. ఓకేనా? అందరికీ ధన్యవాదాలు.